నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నేను మీ ముందుగా మీ మధ్య మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం పాస్టర్ జాన్ పాల్ గారు. ఎందుకు పాస్టర్ జాన్ పాల్ గురించి మాట్లాడుతున్నానంటే, గతంలో నేను ఆయన్ని ఎంతగానో ప్రేమించేవాడిని, ఆదరించేవాడిని, దైవికమైన ప్రేమతో ఆయన్ని ప్రేమించేవాడిని. ఈ కొంతకాలంలో నేను ఆయన్ని చూసినప్పుడు అతి ప్రేమ కనుమరుగైపోతుంది. ఎందుకనగా ఆయన మాట్లాడే తీరు మారిపోయింది, ఆయన మాట్లాడే విధానం మారిపోయింది, ఇతర వ్యక్తులని ఇతర సేవకులని ఆయన గౌరవించే విధానం కూడా మారిపోయింది. ఎప్పటికప్పుడు పక్క దైవజనుల్ని దూషించడం అనే ఒకే ఒక పని పెట్టుకొని ఆయన ప్రతి ఒక్క దైవజనుల్లో ఉన్న లోపాలని ఎత్తి చూపుతూ వాళ్ళకి అది లేదు, వాళ్ళకి ఇది లేదు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఆయన నేను ఒక వీడియో ఒక వీడియోలో ఆయన చూశాను. ఆ వీడియోని ఒక్కసారి మీరు చూడండి, తర్వాత నేను మాట్లాడతాను.
వాక్యము మాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
చాలా చోట్ల అన్నారు ఈ మాట, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా మీరు అన్నారు
అవును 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 అన్నాను అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
మీరు అన్నారు.
అవును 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 అన్నాను అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
వాక్యం వయసు అంటే వాక్యం నీకు ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావు ఏంటి?
నాకు తెలిసి నా ఒక్కడికే తెలుసు, మిగతా తెలియదు అనుకుంటున్నాను ప్రస్తుతానికి. నాకు తెలిసి నా ఒక్కడికే తెలుసు, మిగతా తెలియదు అనుకుంటున్నాను ప్రస్తుతానికి. నాకు తెలిసి నా ఒక్కడికే తెలుసు, మిగతా తెలియదు అనుకుంటున్నాను ప్రస్తుతానికి.
అది తప్పు కదా. అది ఏం తెలుసు నీకు?
ఓపెన్.
ఏం తెలుసు ఏం తెలుసు అని నువ్వు వాక్యం నాకు నాకు ఒక్కడికే తెలుసు అంటున్నావు. ఏం తెలుసు నీకు?
క్రైస్తవులు ఉన్నప్పుడు వంద మంది క్రైస్తవులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మందికి బైబుల్ కంప్లీట్గా ఏంటి, దాని సారం ఏంటి అన్నది తెలియదు అన్నది నిర్ద్వంద్వం, నిస్సందేహం. క్రైస్తవులు ఉన్నప్పుడు వంద మంది క్రైస్తవులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మందికి బైబుల్ కంప్లీట్గా ఏంటి, దాని సారం ఏంటి అన్నది తెలియదు అన్నది నిర్ద్వంద్వం, నిస్సందేహం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారు కదా ఆయన ఎంత అహంకారంగా మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే, నాశనముకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. ఇటు వాక్యం అనేది ఆయన జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయన చేసే పనులు ఎలా ఉన్నాయో చూశారు కదా. ఆయన మాట్లాడే విధానం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది క్రైస్తవులకి వాక్యము తెలియదంట. ఆయన ఒక్కరికే వాక్యం తెలిసి ఆయన చెప్పుకొంచున్నారు. బైబిల్లో కొంతమంది వ్యక్తులు మనం చూ తీసు చూసినట్లయితే చదువు లేని వారు ఎంతో గొప్ప గొప్ప సేవలు చేసి ఉన్నారు. ఏసన్న గారిని మనం తీసుకున్నట్లయితే ఆయన చదువు లేకపోయినా కానీ ఎంతో గొప్ప సేవ చేశారు. ఈ సందర్భంలో జాన్ పాల్ గారిని నేను అడుగుతున్నాను, మీరు చదువు ఉండి మీ తోటి సేవకులను, మీ తోటి క్రైస్తవులను ఇంతగా నిందిస్తున్నారే, ఒక్కసారి మీరు ఆలోచించండి.
మీకే జ్ఞానం ఉందని, నేనొక్కనే బైబిల్ నాకు నాకొక్కడికే పూర్తిగా తెలుసని ఇంత అహంకారంగా మాట్లాడుతున్నారే, దేవుని జ్ఞానం ముందు మీ జ్ఞానం ఎంత? ఆయన జ్ఞానం ఇవ్వకపోతే మీరెంత? ఇప్పటికైనా మీరు మారు మనసు పొంది తోటి సేవకులకు, క్రైస్తవుల సమాజానికి క్షమాపణ చెప్పి దేవుని ఎడల పశ్చాత్తాప పొంది, ఆనాడు పేతురు పశ్చాత్తాప పొందడం వల్ల మనుషుల పట్టు జాలరులుగా దేవుని చేసి ఉన్నారు. అట్టి రీతిగా మీరు కూడా ఇంకనూ పరిచర్యలో బలంగా వాడబడాలని నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ అందరికీ నా వందనాలు.